Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. రానున్నది వర్షాకాలం, పారిశుధ్య పనులు మరింత మెరుగ్గా చేపట్టాలి. చెత్త నిర్వహణ కేంద్రాన్ని పరిశీలించి అధికారులకు ఆదేశాలిచ్చిన Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్. చిత్తూరు రైతు బజార్లో నూట అరవై ఐదు రూపాయలకే అందుబాటులోకి నాణ్యమైన కందిపప్పు విక్రయ కేంద్రాన్ని ప్రారంభించిన చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు. శ్రీకాళహస్తిలో తొలి రోజే రికార్డు స్థాయిలో తొంభై ఆరు శాతం పింఛన్ల పంపిణీపై సర్వత్రా హర్షం. నూటికి నూరు శాతం పింఛన్ల పంపిణీ పూర్తి చేశామన్న కమిషనర్ రమేష్ బాబు. దారి దోపిడీకి పాల్పడుతున్న ఏడుగురు నిందితుల అరెస్ట్. ఐదు మోటారు సైకిళ్లు, ఎనిమిది మొబైల్ ఫోన్లు, ఎనిమిది గ్రాముల బంగారు చైన్ స్వాధీనం. రేణిగుంట సీఐ మల్లికార్జున్ వెల్లడి. ఇక వార్తల్లోని వివరాలు. దారి దోపిడీకి పాల్పడుతున్న ఏడుగురు నిందితులను రేణిగుంట అర్బన్ పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. రేణిగుంట అర్బన్ పోలీస్ స్టేషన్లో మంగళవారం మధ్యాహ్నం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేసుకు సంబంధించిన వివరాలు సీఐ మల్లికార్జున్ వెల్లడించారు. అదుపులో ఉన్న నిందితుల నుంచి ఐదు మోటారు సైకిళ్లు, ఎనిమిది మొబైల్ ఫోన్లు, ఎనిమిది గ్రాముల బంగారు చైన్ స్వాధీనం చేసుకున్నట్లు ఆయన తెలియజేశారు. రాత్రి వేళల్లో ఒంటరిగా ప్రయాణిస్తున్న వారే వీరి టార్గెట్గా దోపిడీకి పాల్పడేవారని తెలియజేశారు. మద్యం మత్తులో వారిని అడ్డుకుని కొట్టి దాడి చేసి వారి నుంచి ద్విచక్ర వాహనాలు, సెల్ ఫోన్లు, బంగారు నగలు దోచుకుంటున్న నిందితులుగా తెలిపారు. గత వారంలో సురేష్ బాబు అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినట్లు చెప్పారు. Tirupati లోని మారుతీ నగర్కు చెందిన ఎస్ జస్వంత్, సతీష్, దిలీప్, జస్వంత్, ప్రసన్నకుమార్, చరణ్, రియాజ్లను అరెస్టు చేసి అదుపులోనికి తీసుకున్నామన్నారు. వీరిపై Tirupati, Chandragiri, తిరుచానూరు, తమిళనాడులోని పలు పోలీస్ స్టేషన్లో కూడా కేసులు నమోదైనట్లు తెలిపారు. గతంలో పలు రాబరీ కేసుల్లో కూడా జైలుకు వెళ్లి వచ్చారన్నారు. పట్టణంలోని సీసీ కెమెరాలను పరిశీలించి రాబరీ కేసులో నిందితులను గుర్తించామన్నారు. రహస్య సమాచారం మేరకు కరకంబాడి సమీపంలోని ఓ చర్చి వద్ద నిందితులను అరెస్టు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ సమావేశంలో ఎస్ఐ అరుణ్ కుమార్ రెడ్డి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. Tirupati జిల్లా రేణిగుంట పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గత నెల పదమూడవ తారీఖు రాత్రి సుమారు ఒకటి ఒకటిన్నర సమయంలో Tirupati టౌన్ నుంచి రేణిగుంటకు మా అతని యొక్క టూ వీలర్లో వస్తూ ఉండగా మార్గమధ్యంలో మన తిరుచానూరు రైల్వే స్టేషన్ వద్ద ఒక ముగ్గురు వ్యక్తులు అతన్ని ఆపి బెదిరించి కొట్టి అతని వద్ద ఉన్నటువంటి ఐదు వేల రూపాయల డబ్బు, అతని సెల్ ఫోన్ని, అతని మెడలో ఉన్నటువంటి చైన్ని తీసుకెళ్ళిపోయినారని చెప్పేసి మాకు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. అతని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసు విచారణలో భాగంగా మేము తిరుగుతూ ఉండగా మాకు ఈరోజు ఉదయం రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు మన రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ తారకరామ్ నగర్లో సెయింట్ పీటర్స్ చర్చ్ సమీపంలో కొంతమంది వ్యక్తులు అనుమానాస్పదంగా ఒక వ్యక్తి ఒక ఒక దగ్గర ఉన్నారని మనకు సమాచారం వచ్చింది. వెంటనే నేను, మా ఎస్ఐ గారు, మా సిబ్బంది అంతా కలిసి అక్కడికి వెళ్ళి వాళ్ళని చుట్టుముట్టి పట్టుకోవడం జరిగింది. చుట్టుముట్టి పట్టుకున్నప్పుడు వాళ్ళు మొత్తం ఏడుగురు వ్యక్తులుగా ఉండడం జరిగింది. వాళ్ళని విచారిస్తే వాళ్ళు పోయిన నెల మనకు పదమూడవ తారీఖు రాత్రి ఆ వ్యక్తిని బెదిరించి ఏదైతే సొత్తు లాక్కు వెళ్ళిపోయినారో ఆ నేరాన్ని కూడా అంగీకరించడం జరిగింది. వాళ్ళు లాక్కెళ్ళినటువంటి సొత్తును కూడా మనకు అప్పచెప్పడం జరిగింది. ఆ బాధితుడి దగ్గర నుంచి బెదిరించి లాక్కుపోయినటువంటి చైను, అతని వద్ద ఉన్నటువంటి సెల్ ఫోన్ అన్నింటినీ కూడా రికవరీ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళని విచారిస్తే మాకు తెలిసింది ఏంటంటే వాళ్ళు గత కొంతకాలంగా అంటే చాలా రోజులుగా వీళ్ళు Tirupati టౌన్లో ఉంటూ వీళ్ళంతా కలిసి ఒక ఫ్రెండ్స్ సాయంత్రం పూట కలుస్తూ మద్యం సేవించి ఏదైనా సినిమాలకు వెళ్ళి సినిమాల నుంచి అయిపోయిన తర్వాత రాత్రిపూట ఎవరైనా తిరుగుతూ ఉంటే సింగిల్గా కానీ లేకపోతే ఎవరైనా డబుల్గా తిరుగుతూ ఉంటే ఏదైనా అవుట్స్కట్స్లో ఐసోలేటెడ్ ప్లేసెస్లో ఏదైనా తిరుగుతూ ఉంటే వాళ్ళని బెదిరించి వాళ్ళ వద్ద ఫోను, డబ్బులు ఇవన్నీ లాక్కొని పోతూ ఉన్నారు. ఇవే కాకుండా చైన్ స్నాచింగ్లు కూడా వీళ్ళు చేస్తూ ఉన్నారని చెప్పేసి మనకు విచారణలో తెలిసింది. సో ఇప్పటి వరకు వాళ్ళు ఈ విధంగా బెదిరించినట్టు బెదిరించి బాధితుల్ని బెదిరించి వారి వద్ద నుంచి లాక్కోపోయినటువంటి ఒక ఎనిమిది సెల్ ఫోన్లని, ఒక బంగారు చైన్ని, అదేవిధంగా వీళ్ళు రేణిగుంట టౌన్ టౌన్ నందు వీళ్ళు దొంగిలించినటువంటి ఒక రెండు టూ వీలర్స్ని కూడా రికవరీ చేయడం జరిగింది.
శ్రీకాళహస్తి మున్సిపాలిటీ పరిధిలో ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్లను తొలి రోజే రికార్డు స్థాయిలో తొంభై ఆరు శాతం పంపిణీ చేశారు. పింఛన్ల పంపిణీ ఒక్క రోజులోనే రికార్డు స్థాయిలో పంపిణీ చేయడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. వార్డు సచివాలయ సిబ్బంది, స్థానిక నాయకుల సహకారంతోనే పెన్షన్దారులకు నూటికి నూరు శాతం పింఛన్లు పంపిణీ పూర్తి చేస్తామని కమిషనర్ రమేష్ బాబు తెలిపారు. ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీ శ్రీకాళహస్తి పట్టణంలో రికార్డు స్థాయిలో నిర్వహించారు. గతంలో పింఛన్ల పంపిణీ వాలంటీర్లు ఇంటింటికి చేసినప్పటికీ తొలి రోజు అరవై నుంచి డెబ్బై శాతం మాత్రమే పంపిణీ జరిగేది. అలాంటిది ప్రస్తుతం వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా చేపట్టిన పింఛన్ల పంపిణీ తొలి రోజే తొంభై ఆరు శాతం పెన్షన్లను పంపిణీ చేశారు. మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు నేతృత్వంలో వార్డు సచివాలయ సిబ్బంది, వారికి స్థానిక తెలుగుదేశం నాయకులు సహకరిస్తూ తెల్లవారుజాము నుంచి రాత్రి వరకు పెన్షన్ లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పంపిణీ చేశారు. సోమవారం రాత్రి వరకు తొంభై ఆరు శాతం పింఛన్లు పంపిణీ పూర్తి కాగా మంగళవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు నూటికి నూరు శాతం పూర్తి చేసే దిశగా చర్యలు చేపట్టారు. ఒకరు చెన్నై హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉండగా మరొకరు Tirupati హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉండడంతో వారికి కూడా హాస్పిటల్లో పింఛన్లను అందేలా చర్యలు చేపట్టినట్లు కమిషనర్ తెలిపారు. వివిధ గ్రామాలకు వెళ్లిన వారిని కూడా పిలిపించి వారికి పింఛన్ పంపిణీ చేసి సాయంత్రానికి నూటికి నూరు శాతం పింఛన్లు పంపిణీ పూర్తి చేసినట్లు తెలిపారు. ఏది ఏమైనా మున్సిపాలిటీ పరిధిలో మొట్టమొదటిసారిగా తొలి రోజే రికార్డు స్థాయిలో పింఛన్లు తొంభై ఆరు శాతం పంపిణీ చేయడం రికార్డుగా మారింది. రెండు రోజుల్లోనే పూర్తిగా ఎనిమిది వేల మూడు వందల నలభై పింఛన్దారులకు లబ్ధిదారులకు అందించడం జరిగింది. శ్రీకాళహస్తి మున్సిపాలిటీ పరిధిలో పెంచిన వెయ్యి రూపాయలతో సహా ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల చొప్పున మొత్తం మీద ఏడు కోట్ల రూపాయలు పింఛన్దారులకు అందజేశారు. రికార్డు స్థాయిలో పింఛన్లు ఒక్క రోజులోనే పంపిణీ పూర్తి కావడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.
అందరికీ నమస్కారం. జూలై ఒకటో తారీఖు నిన్నటి నుంచి ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మన శ్రీకాళహస్తి పట్టణంలో ప్రారంభించుకోవటం జరిగింది. నిన్న ఉదయం నుంచి సాయంత్రం లోపల నైంటీ సిక్స్ పర్సెంట్ పెన్షన్లు పంపిణీ పూర్తి చేశాం. సచివాలయ సిబ్బంది ద్వారా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెన్షన్దారుల ఇళ్ల వద్దకే వెళ్ళి వాళ్ళకి పెన్షన్లు అందించడం జరిగింది. అలాగే గౌరవ శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎక్కడా కూడా పెన్షన్దారులను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ ప్రజాప్రతినిధుల సహకారంతో, మీడియా మిత్రుల సహకారంతో కూడా దాదాపు పెన్షన్లు అందరినీ కూడా నిన్న కలిసి వారికి స్వయంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందించిన ఏడు వేల రూపాయలను వాళ్ళకి చేర్చడం జరిగింది. అలాగే రిమైనింగ్ హాస్పిటల్స్ ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే అందుబాటులో వేరే ఊర్లో ఉన్నవాళ్ళు కానీ ఈరోజు కూడా రమ్మన్నాము. వాళ్ళందరూ కూడా ఉదయం నుంచి అందుబాటులోకి వస్తున్నారు. వాళ్ళకు కూడా ఈరోజు సాయంత్రం లోపల పూర్తి చేసి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేదానికి చర్యలు తీసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో, మహత్తర కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా సిబ్బంది అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ, రాబోయే నెలల్లో కూడా ఇటువంటి సర్వీస్ని మన శ్రీకాళహస్తి పట్టణంలో మున్సిపాలిటీ ద్వారా కూడా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Srikalahasti area హాస్పిటల్లో రోగులకు లభిస్తున్న వైద్య చికిత్సలు, అందుతున్న సదుపాయాలపై ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ తనిఖీ నిర్వహించారు. వైసీపీ పాలనలో హాస్పిటల్కు పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రంగులు వేసుకున్నారు తప్ప వైద్య సేవలు జరగలేదని, రానున్న రెండు నెలల్లో ఏరియా హాస్పిటల్కు పూర్వ వైభవం తీసుకువస్తామని బొజ్జల బృందమ్మ ప్రకటించారు. శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్లో టీడీపీ నాయకురాలు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తల్లి బృందమ్మ తనిఖీలు నిర్వహించారు. ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ విజయలక్ష్మితో కలిసి ఆమె వార్డుల్లో పర్యటించి అక్కడ రోగుల పరిస్థితిని, అందుతున్న వైద్య సేవల గురించి ఆరా తీశారు. కుటుంబ నియంత్రణ ఆపరేషన్కు వచ్చిన మహిళలు చంటిబిడ్డలతో సహా హాస్పిటల్ కారిడార్ కటిక నేల మీద సేదదీరుతున్న వైనంపై ఆమె అసంతృప్తి వ్యక్తం చేశారు. వారికి అవసరమైన సదుపాయాలు కల్పించాలని వైద్య సిబ్బందికి సూచించారు. హాస్పిటల్లో డస్ట్బిన్లతో సహా వార్డులో ఎక్కడా అపరిశుభ్రత వాతావరణం ఉండకూడదని సంబంధిత శానిటరీ విభాగం సిబ్బందిని ఆదేశించారు. X-ray plant, scanning, blood test కేంద్రాలను పరిశీలించారు. ఆపరేషన్ థియేటర్ను పరిశీలించి అక్కడ ఎదురవుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బొజ్జల బృందమ్మ మాట్లాడుతూ గతంలో తాను హాస్పిటల్ పర్యవేక్షణ చేస్తూ డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు.
గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏం చేశారో తెలియడం లేదని, హాస్పిటల్ అంతా అస్తవ్యస్తంగా ఉందని ఆరోపించారు. తాను ఇకపై హాస్పిటల్ పర్యవేక్షణను అనునిత్యం చేస్తూ రానున్న రెండు నెలల్లో హాస్పిటల్లో అత్యున్నత వైద్య సేవలు అందించే విధంగా చర్యలు చేపడతామన్నారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో చర్చించి అవసరమైన చర్యలు తీసుకుంటామన్నారు బొజ్జల బృందమ్మ.
ఎంత భయంకరంగా ఉందంటే డెలివరీ టేబుల్స్ కూడా రస్ట్ పట్టిపోయినాయి. డెలివరీ టేబుల్స్ ఇంకా పేషెంట్స్ ఏంటి, ఎవరు వచ్చినా కూడా Tirupati పంపించేస్తున్నారు. ఇక్కడ ఎవరు ఉండటం లేదు. ఇక్కడ అసలు డాక్టర్సే సరిగా లేరు. వీళ్ళందరినీ కూడా మేము సరి చేసుకోవాలి మళ్ళీ యథాప్రకారం. అప్పుడు ఎట్టుందో మళ్ళీ ఈరోజు మళ్ళీ అదే తయారైపోయింది. దీన్ని సరి చేయాలంటే మాకు వన్ ఆర్ టూ మంత్స్ పడుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను చూసుకుంటాను. డయాలసిస్ ఒకటి ఉంది, అక్కడికి మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం. డయాలసిస్లో కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తాము, తీసుకొని ఇక్కడ డెవలప్ చేస్తాము. బట్ ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా సరే బాగా చేయని వాళ్ళందరినీ కూడా మేము పంపించేసి బాగా చేసే వాళ్ళనే ఇక్కడ పెట్టుకుంటాం. అంతేగాని మేమేది చేయడానికి లేదు. మంచి వాళ్ళు ఉన్నారు, మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి వాళ్ళ చేతుల్లో పడింది, ఇది బాగు చేద్దాం మనం. కానీ ఇక్కడ జరిగిన అన్యాయం మటుకు ప్రతిదీ నేను బయట పెడతా. ఎవ్రీ డే నేను వస్తాను ఇక్కడికి, ఎవ్రీ డే వచ్చి చూసుకొని పోతాను ఎట్ట జరుగుతుంది ఏమనేది. మీ అందరి సహకారం మాకు కావాలి.
Tirupati నగరంలో ఉత్పత్తి అయ్యే చెత్తను నిర్వహణ చేసేందుకు తూకివాకం వద్ద నగరపాలక సంస్థ ఏర్పాటు చేసిన చెత్త నిర్వహణ కేంద్రాన్ని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ మంగళవారం పరిశీలించారు. నగరంలో సేకరించిన చెత్తను తూకివాకం వద్ద గల చెత్త నిర్వహణ కేంద్రానికి వేరువేరుగా తరలిస్తారు. నగరం నుండి సేకరించి తడి చెత్త ప్లాస్టిక్ ద్వారా, ఎరువు, పొడి చెత్త ద్వారా వచ్చిన వ్యర్థాలను సిమెంట్ ఫ్యాక్టరీలకు తరలిస్తారని, మార్కెట్, కూరగాయల వ్యర్థాల నుండి గ్యాస్ ఉత్పత్తి చేసే విధానాన్ని ఇంజనీరింగ్ అధికారులు కమిషనర్కు వివరించారు. అలాగే మురుగునీటి నిర్వహణ ప్లాంట్, భవన నిర్మాణ వ్యర్థాల నిర్వహణ ప్లాంట్ను పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఈ కేంద్రాన్ని శుభ్రంగా ఉంచాలని అన్నారు. అన్ని ప్లాంట్లు సక్రమంగా నిర్వహించాలని సూచించారు. ముఖ్యంగా భవన నిర్మాణ వ్యర్థాల ప్లాంట్ను పరిశుభ్రంగా ఉంచాలని అధికారులను ఆదేశించారు. అలాగే మురుగునీటి నిర్వహణ గుంతల వద్ద ఉన్న చెట్లను తొలగించాలని అధికారులకు సూచించారు. అంతకుముందు నగరంలో బైరాగిపట్టెడ తదితర ప్రాంతాల్లో పారిశుద్ధ్య నిర్వహణ పనులను, త్రాగునీరు, మురుగునీటి కాలువలను పరిశీలించారు. రానున్నది వర్షాకాలమని పారిశుద్ధ్య పనులు మరింత మెరుగ్గా చేపట్టాలని ఆదేశించారు. అంటువ్యాధులు ప్రబలకుండా చర్యలు చేపట్టాలన్నారు. కమిషనర్ వెంట ఉప commissioner Amaraiah, municipal engineer Venkataramareddy, D E Vijay Kumar Reddy, health officer doctor Yuva Anvesh Reddy, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు. తిరుచానూరులో టీడీపీ చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు సిఆర్ రాజన్ ఇంటి వద్ద ఆయన ఆధ్వర్యంలో టీడీపీ చిత్తూరు పార్లమెంటు కమిటీ కార్యదర్శి మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు.
జన్మదిన వేడుకలను పురస్కరించుకుని తిరుచానూరు టీడీపీ ముఖ్య నాయకులు భారీ ఎత్తున బాణాసంచా పేల్చి భారీ కేక్ కట్ చేసి మోహన్ రెడ్డికి తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఆర్ రాజన్ విచ్చేశారు. ఈ సందర్భంగా సిఆర్ రాజన్ మోహన్ రెడ్డిని దుశ్శాలువతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి కేక్ కట్ చేసి తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసిన టీడీపీ ముఖ్య నాయకులు మాట్లాడుతూ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వాదంతో ఎలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. రాబోయే కాలంలో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నామన్నారు. ఈ సందర్భంగా మోహన్ రెడ్డి మాట్లాడుతూ తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే తనకు శుభాకాంక్షలు తెలియజేసిన సిఆర్ రాజన్కు ఆయన తనయుడు సిఆర్ తేజేశ్వర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుచానూరు టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు కిషోర్ రెడ్డి, తెలుగు యువత హరిరామ్ రెడ్డి, చంద్రగిరి బీసీ అధ్యక్షులు మునిరత్నం రెడ్డి, Tirupati రూరల్ బీసీ అధ్యక్షులు వాసురెడ్డి, సిఆర్ రాజన్ యూత్ చైతన్య, జగదీష్, రమేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, ఎమ్మెల్యే రోహిత్, మహిళా క్రికెటర్ స్మృతి మంధాన తిరుమల శ్రీనివాసుని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు స్వామివారి సుప్రభాత సేవలో పాల్గొని శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్న ఆక్రమణలను ఉపేక్షించబోమని, ప్రతి ఒక్క ఆక్రమణను తొలగిస్తామని, అదేవిధంగా కాలువల్లో పూడిక తీయించే పనులు చేపడుతున్నామని Tirupati municipal corporation commissioner Aditi Singh అన్నారు. Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో కమిషనర్ అదితి సింగ్ ప్రజల నుండి ఫిర్యాదులను, వినతులను స్వీకరించారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను, వినతులను కమిషనర్ స్వీకరిస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అధికారులతో చర్చించి సమస్యలను పరిశీలించి త్వరగా ఆయా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. Tirupati కార్పొరేషన్ ముప్పై మూడవ డివిజన్ కార్పొరేటర్ దూది కుమారి భర్త దూది శివ వినతి పత్రం ఇస్తూ అశోక్ నగర్ లో వెళ్తున్న పెద్ద కాలువలో సిల్ట్ తొలగించాలని, స్కావెంజర్స్ కాలనీలో అనేక చోట్ల యూడిఎస్ పొంగి పొర్లుతున్నాయని, తిరుమల బైపాస్ రోడ్డు నందు నిర్మించిన అక్రమ దుకాణాలను తొలగించాలని చెప్పడంతో స్పందించిన కమిషనర్ మాట్లాడుతూ కాలువల్లో సిల్ట్ తొలగించే పనులు చేపట్టామని, ఆక్రమణలు తొలగిస్తామని చెప్పారు. ముఖ్యమైన ఫిర్యాదుల్లో మారుతీనగర్, రాయల్ నగర్ ప్రాంతాలను కలుపుతూ నిర్మించిన సీసీ రోడ్డుకు మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఇరువైపులా రెండు గేట్లను పెట్టించడంతో సామాన్య ప్రజలు రాకపోకల కోసం ఇబ్బందులు పడుతున్నారని పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని, శెట్టిపల్లిలో లేఅవుట్ను క్రమబద్ధీకరించి ఫ్లాట్లను కేటాయించాలని, బ్లిస్ దగ్గర మురికి నీరు రోడ్డుపై ప్రవహిస్తున్నదని, శంకర్ కాలనీలో త్రాగునీటిలో డ్రైనేజీ నీరు కలుస్తున్నదని, క్రైమ్ స్టేషన్ వెనుక వైపు ఎనుములు కట్టేయడం వలన పరిసరాలు ఇబ్బందిగా తయారయ్యాయని, నెహ్రూ నగర్లో కామమ్మ మారియమ్మ గుడి ముందర వర్షం నీరు నిల్వ ఉండిపోతున్నదని, సొన్నప్ప వీధిలో తరచూ కాలువలు పొంగుతున్నాయని, మరికొన్ని చోట్ల కాలువలపై మూతలు లేవని, అదేవిధంగా కొన్ని ప్రాంతాలలో డ్రైనేజీ సమస్యలు పరిష్కరించాలనే ఫిర్యాదులపై కమిషనర్ అదితి సింగ్ స్పందిస్తూ తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో additional commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, health officer doctor Yuva Anvesh Reddy, municipal ఇంజనీర్లు చంద్రశేఖర్, వెంకటరామరెడ్డి, రెవెన్యూ అధికారులు Sethumadhav, K L Varma, deputy city planner Srinivasulu Reddy, additional city planner Balasubrahmanyam, manager Chittibabu, డిఈలు, సూపరింటెండెంట్లు తదితర అధికారులు పాల్గొన్నారు. వార్తల్లో చిన్న విరామం.
చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
వార్తల్లోనికి తిరిగి స్వాగతం. శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ SVIMS college of physiotherapy principal doctor Madhavi Coimbatore మరియు హైదరాబాద్లో జూన్ పదహారు, ముప్పై తేదీలలో జరిగిన కాన్ఫరెన్స్లో రెండు ప్రత్యేక అవార్డులను అందుకున్నట్లు మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ రామ్ తెలియజేశారు. College of physiotherapy principal doctor Madhavi మాట్లాడుతూ Nehru college of physiotherapy Coimbatore నుండి ఇంటర్నేషనల్ ఇంటర్ కాలేజియేట్లో జూన్ పదహారవ తేదీన మేరీ మెక్ మిలియన్ అవార్డును మరియు జూన్ ముప్పైవ తేదీన ఫిజియో ఫౌండేషన్ ఆఫ్ ఇండియా మరియు అపోలో కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ హైదరాబాద్లో నిర్వహించిన రెండవ ప్రపంచ కాంగ్రెస్ ఫిజికల్ థెరపీ ఫిజియో ఎక్సలెన్స్ అవార్డులను అందుకున్నట్లు డాక్టర్ మాధవి తెలియజేశారు. ఈ సందర్భంగా స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ అవార్డులను అందుకున్న డాక్టర్ కె మాధవిని డైరెక్టర్ ఛాంబర్లో అభినందించారు.
ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల పండుగ మొదలైంది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు పెంచిన పింఛన్ను ప్రభుత్వం పంపిణీ చేస్తోంది. ఎన్టీఆర్ భరోసా పేరుతో జూలై ఒకటి నుంచి పంపిణీ చేసిన కార్యక్రమంలో Tirupati జిల్లా రేణిగుంట మండలం పలు ప్రాంతాలలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి ఈ కార్యక్రమంలో గడప గడపకు వెళ్లి అవ్వాతాతలకు ఏడు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ నెరవేర్చిన సందర్భంగా పెన్షన్దారులు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. Palamaneru Kuppam జాతీయ రహదారిపై సాకేవురు వద్ద సోమవారం రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో ఓ వ్యక్తి దుర్మరణం పాలయ్యాడు. Palamaneru మండలం కొలమాసపల్లి పంచాయతీ దిగువ మారుమూరు గ్రామానికి చెందిన సోమిరెడ్డి అక్కడికక్కడే మృతి చెందాడు. బైరెడ్డిపల్లి నుండి సొంత గ్రామానికి ద్విచక్ర వాహనంపై వెళ్తున్న సోమిరెడ్డిని సాకేవురు వద్ద లారీ ఢీకొంది. ఈ ప్రమాదంలో తలకు బలమైన గాయం కావడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
Tirupati లోని నాలుగు కాళ్ల మండపం వద్ద మంగళవారం సాయంత్రం బీజేవైఎం నాయకులు మరియు కార్యకర్తలు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా బీజేవైఎం నాయకులు మాట్లాడుతూ పార్లమెంటులో హిందూ సమాజంపై రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని, వెంటనే ఆయన హిందువులందరికీ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు.
భారతదేశ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్కి ఒక పని అయిపోయింది, హిందువులను అణచివేసే మాటలు చెప్పడం. ఇవాళ కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాహుల్ గాంధీ అతనికి అతని ఉనికిని చాటుకోవడానికి కోసమే హిందువులపైన దాడికి, మాటల దాడికి పాల్పడారని తెలుస్తుంది. అతనికి వచ్చింది కేవలం ఐదు వందల యా నలభై సీట్లకి కేవలం తొంభై తొమ్మిది. అతనికి మిత్రపక్షమైన ఇండియా ఇండియా కూటమిలో వచ్చిన అవతల వాళ్ళకి వచ్చిన సీట్లు కూడా రాదు. వందకి తొంభై తొమ్మిది కాదు వచ్చింది, ఐదు వందలకి ఐదు వందల నలభై తొమ్మిదికి తొంభై తొమ్మిది సీట్లు మాత్రమే. కావున అతని వ్యాఖ్యలను వెంటనే విరమించుకోవాలి. లేదంటే భారతదేశం మొత్తంలో ఎవరైతే యువమోర్చా కార్యకర్తలు ఉన్నారో అతన్ని తిరక్కోనీయకుండా అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తామనేసి తెలియజేస్తున్నాం. ఇదే విధంగా హిందూ మనోభావాలు దెబ్బతీస్తే మాత్రం గట్టిగా ఉంటుందని భారతీయ జనతా యువమోర్చా నుంచి తెలియ జై.
భరత్ మాతాకి. ఈరోజు ఈ పిలుపుకి కారణం భారతీయ జనతా యువమోర్చా మా మా రాష్ట్ర నాయకుడు మిట్టా వంశీ గారి ఆధ్వర్యంలో, మా పురంధేశ్వరి గారు స్టేట్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఏ నిన్న ఏ విధంగా పార్లమెంట్ పార్లమెంట్లో మా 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 యొక్క హిందూ మనోభావాలు దెబ్బతీసిన రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలి. ఏ విధంగా మేము హిందువులు తప్పుడు చేసినాము, తప్పుడు పనులు చేసినాము, మేము మేము హింసిస్తున్నాము అనేసి చెప్పారు. అది అది కరెక్ట్ కాదండి. ఏ రకంగా అతను చెప్పాడో తెలియదు. నైన్టీన్ ఎయిటీన్ ఫోర్లో ఆ రచ్చల కారణం కాంగ్రెస్ కాదా? ఏ విధంగా వాళ్ళు మమ్మల్ని మేము హింసిస్తున్నామనేసి నిన్న పార్లమెంట్లో చెప్పారు. ఈ మాకు రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలంటే యువమోర్చా తరఫున మేము కోరుకుంటున్నాం.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో పౌర సరఫరాల శాఖ, మార్కెటింగ్ శాఖ సమన్వయంతో రైతు బజార్లలో నూట అరవై ఐదు రూపాయలకే నాణ్యమైన కందిపప్పును అందించడం జరుగుతోందని చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ పి శ్రీనివాసులు పేర్కొన్నారు. మంగళవారం చిత్తూరులోని రైతు బజార్లో నూట అరవై ఐదు రూపాయలకే కందిపప్పు విక్రయ కేంద్రాన్ని జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు ప్రారంభించారు. రైతు బజార్తో పాటు చిత్తూరు పట్టణంలోని చర్చి వీధిలోని వినాయక స్టోర్స్లో కూడా ఈ విక్రయాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జేసీ విలేకరులతో మాట్లాడుతూ ప్రస్తుతం కందిపప్పు ఉత్పత్తి, సరఫరా తక్కువగా ఉన్నందున డిమాండ్ పెరగడంతో మార్కెట్లో ఒక కేజీ కందిపప్పు నూట డెబ్బై ఐదు రూపాయల నుండి రెండు వందల రూపాయల వరకు ధర పలుకుతోందన్నారు. అధిక ధరలు వెచ్చించి సామాన్యులు కొనుగోలు చేయలేరనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం రైతు బజార్ల ద్వారా నూట అరవై ఐదు రూపాయలకే నాణ్యమైన కందిపప్పును ప్రజలకు అందించాలని నిర్ణయించిందన్నారు. చిత్తూరులో పౌర సరఫరాల శాఖ, మార్కెటింగ్ శాఖ సమన్వయంతో రైతు బజార్లో ఒక స్టాల్ను ఏర్పాటు చేసి విక్రయాలు చేయడం ప్రారంభించామన్నారు. టొమాటో కూడా అధిక ధర పలుకుతున్న నేపథ్యంలో తక్కువ ధరకే మొబైల్ వాహనాల ద్వారా విక్రయాలు చేపట్టడం జరిగిందని, ఈ విషయాన్ని ప్రజలు గమనించి సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రైతు బజార్లో విక్రయాలు జరుపుకోవడానికి చిరు వ్యాపారులకు ఉచితంగా కేటాయిస్తున్నామని, చిత్తూరు పట్టణంలో ప్లాట్ఫామ్ల పైన, రోడ్లపై కూరగాయల అమ్మకాలు జరుగుతున్నాయని, అలాంటి వారికి రైతు బజార్లో ఖాళీగా ఉన్న స్టాల్స్ను కేటాయించేలా నగరపాలక సంస్థ కమిషనర్కు ఆదేశాలు జారీ చేస్తామని తెలిపారు. రైతు బజార్లో గతంలో మార్కెట్ ధరల కంటే తక్కువ ధరకు బియ్యం, కందిపప్పు, ఉల్లిపాయలు, టొమాటోలు విక్రయాలు చేపట్టామన్నారు. రైతు బజార్లో విక్రయాలపై ప్రజల్లో అవగాహన కల్పించడం జరుగుతోందన్నారు. అనంతరం పట్టణ పరిధిలోని గంగనపల్లిలో ఎఫ్ షాప్ నంబర్ ముప్పై పరిధిలో ఎఫ్పీ మొబైల్ వాహనంపై రేషన్ పంపిణీని జేసీ ఆకస్మిక తనిఖీ చేశారు. మొబైల్ వాహనాల ద్వారా పంపిణీ చేస్తున్న నిత్యావసరాల నాణ్యత, పరిమాణాలను పరిశీలించి రేషన్ కార్డుదారులతో మాట్లాడారు. ప్రభుత్వం చౌక దుకాణాల ద్వారా పంపిణీ చేస్తున్న బియ్యం నాణ్యతను పరిశీలించారు. ప్రభుత్వం నిర్దేశించిన ఖచ్చితమైన కొలతలతో కార్డుదారులకు నిత్యావసర వస్తువులను పంపిణీ చేయాలని, ఎటువంటి వ్యత్యాసం ఉండరాదని జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో D S O Shankaran, A D marketing Parameswaran, tahsildar Srinivasulu Naidu, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
యా. ఆ, ఇప్పుడు నిత్యావసర సరుకులు అంటే ఇది కొంచెం ప్రొడక్షన్ కానీ లేకపోతే సప్లై కానీ అన్ సీజన్ కాబట్టి మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇటు civil supplies department, marketing department వీళ్ళిద్దరి కలయికతోటి మనము ఈరోజు చిత్తూరు ఆ, రైతు బజార్లో ఒక సబ్సిడైజ్డ్ ప్రైస్లో కందిపప్పులు ఇచ్చే విధంగా వినియోగదారులకి ఒక స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది. దీనిలో బయట దాదాపు నూట డెబ్భై ఐదు నుంచి రెండు వందలు వరకు ఆ, కేజీ కందిపప్పు అమ్ముతున్నారు. కానీ అంత కాస్ట్ పెట్టి కొనాలంటే కూడా కొంతమందికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మనం సబ్సిడైజ్ ప్రైస్ నూట అరవై ఐదు రూపాయలకి కేజీ అనేది మంచి క్వాలిటీ, క్వాలిటీ పరంగా కూడా మంచి క్వాలిటీ కందిపప్పు ఇక్కడ నుంచి ప్రొవైడ్ చేస్తున్నాం. కాబట్టి చిత్తూరు నగర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసి చేసుకొని రైతు బజార్లో ఏర్పాటు చేసిన కౌంటర్కి వచ్చి వాళ్ళు ఈ కందిపప్పు తీసుకెళ్ళచ్చు. అదే మాదిరిగా మన టమోటా కూడా టమోటా కూడా ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి రేట్స్ ఎక్కువ ఉన్నాయి. మరోరు ప్రతి ఇంట్లో టమోటా అనేది డైలీ వాడేటటువంటి వెజిటబుల్. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి దానికి కూడా మొబైల్ కౌంటర్స్, తర్వాత ఇక్కడ రైతు బజార్లో కూడా కౌంటర్స్ పెట్టి దాన్ని కూడా తక్కువ రేటుకు వినియోగదారులకు అందే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అదే మాదిరిగా ఇక్కడ రైతు బజార్లో కొన్ని స్టాల్స్ ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఏ రైతు అయినా సరే వచ్చి ఇక్కడ ఫ్రీగా అమ్ముకొని వెళ్ళొచ్చు, తనకు స్పేస్ ఉంటుంది. కాదు కొంతమంది ఏంటంటే రోడ్ల మీద, ప్లాట్ఫారాల మీద పెట్టుకొని చేసుకుంటున్నారు. బట్ అది కమిషనర్తో మాట్లాడి వాళ్ళందరూ కూడా ఈ ఇక్కడికి వచ్చి అమ్ముకునే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఏదైనా రష్ ఉన్నప్పుడు ట్రాఫిక్కి ఇబ్బంది అవుతుంది, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాము. అట్లానే ఇక్కడ ఉన్నటువంటి రైతు బజార్లో కూడా కొంత ప్రాపగాండ చేసి ఇక్కడ ఏమేమి వస్తువులు దొరుకుతాయి, తర్వాత ఏ ఏ టైమింగ్స్లో ఉంటారు, అవైలబిలిటీ ఉంటారు అనేది కూడా కొంచెం మీడియా ద్వారా ప్రాపగాండ చేసి ఇక్కడ ఎక్కువ మంది వినియోగదారులు వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఎసెన్షియల్ కమోడిటీస్ ముఖ్యంగా లాస్ట్ ఇయర్ కూడా మేము రైస్ దగ్గర నుంచి కందిపప్పు, తర్వాత ఉల్లిపాయలు, ఇట్లా వెజిటబుల్స్ ఇవన్నీ కూడా మనం ఓపెన్ మార్కెట్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఇక్కడ తక్కువ రేటుకు వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అలాంటి ఏర్పాట్లు రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ ఎసెన్షియల్ కమోడిటీస్ దొరికే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. రానున్నది వర్షాకాలం, పారిశుధ్య పనులు మరింత మెరుగ్గా చేపట్టాలి. చెత్త నిర్వహణ కేంద్రాన్ని పరిశీలించి అధికారులకు ఆదేశాలిచ్చిన Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్. చిత్తూరు రైతు బజార్లో నూట అరవై ఐదు రూపాయలకే అందుబాటులోకి నాణ్యమైన కందిపప్పు విక్రయ కేంద్రాన్ని ప్రారంభించిన చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు. శ్రీకాళహస్తిలో తొలి రోజే రికార్డు స్థాయిలో తొంభై ఆరు శాతం పింఛన్ల పంపిణీపై సర్వత్రా హర్షం. నూటికి నూరు శాతం పింఛన్ల పంపిణీ పూర్తి చేశామన్న కమిషనర్ రమేష్ బాబు. దారిదోపిడీకి పాల్పడుతున్న ఏడుగురు నిందితుల అరెస్ట్. ఐదు మోటారు సైకిళ్లు, ఎనిమిది మొబైల్ ఫోన్లు, ఎనిమిది గ్రాముల బంగారు చైన్ స్వాధీనం. రేణిగుంట సిఐ మల్లికార్జున్ వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.